Hi, I am very happy and excited to share you that Annavaram Satyavati Devi Government Women's Degree College has achieved one more diamond on its crown. This college has been educating the women for many years. It is not only giving education, it has been presenting dedicated NCC cadets to the nation, good civilians to the society, hard-working students in the medical, pharmacy, industries, agriculture, as well as teaching sector. Such an eminent college has received B plus grade with 2.72 score. It is the evidence of the collective work from all the departments in this college. Before going to watch the whole program and watch the whole college, support to our channel with a like, subscribe and touch the bell symbol to get the notification. There are the pictures of the students who has brought fragrance, Lawrence, reputation and the identity to their college. Their achievements always remind to the juniors to achieve more than this. The pleasant environment welcomes the young minds and the guides toward the right path in this college. Such an eminent college is this Annavaram Satyavati Devi Government Women Degree College, Jagannathpuram, Kakinada.
ఇతర సిబ్బంది అందరికీ నా నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ అవ్వడానికి ముఖ్య కారణం మన కాలేజీ 19, 20 తారీఖుల్లో ఆన్లైన్ ద్వారా జరిగిన నాక్ పీర్ టీమ్ విజిట్ ఫలితాలు విడుదలయ్యాయి. దాని ప్రకారం మన కాలేజీకి B+ grade 2.72 score తోటి B+ గ్రేడ్ని సాధించుకున్నాం. థర్డ్ సైకిల్లో ఉన్న B 2.37 score నుంచి మనం B+ 2.72కి అప్గ్రేడ్ అయ్యాం. సో ఈ సందర్భంగా దీనికోసం ఈ విజయానికి కృషి చేసిన అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి, అలాగే విద్యార్థినులకు మరియు మన కళాశాల ఓల్డ్ స్టూడెంట్స్, పూర్వ విద్యార్థులకు అందరికీ మన కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరినీ అభినందిస్తున్నాం. మనం ఇలాగే ఇంకా కృషి చేసి నెక్స్ట్ సైకిల్కి మనం ఏ గ్రేడ్ సాధించాలి, దానికి సంబంధించిన వర్క్ అంతా ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేసుకొని ఇది సాధిస్తామని మన అందరి తరఫున నేను వాగ్దానం చేయగలుగుతున్నాను. Thank you very much.
అందరికీ కూడా నమస్కారం. గత 2 సంవత్సరాలుగా కూడా మనం నాక్ వర్క్లో చాలా కృషి చేస్తూ వస్తున్నాం. దశల వారీగా మొత్తం అంతా కూడా చాలా విజయవంతంగా పూర్తి చేశాము. ఈ ప్రతి ఒక్కరూ కూడా teaching staff, non teaching staff అందరి కాంట్రిబ్యూషను కూడా చాలా చాలా ఉంది. సో ప్రతి ఒక్కరూ ఎవరి వంతు బాధ్యత వాళ్ళు సక్రమంగా నెరవేర్చడం వలన మనం టైం ప్రకారం అన్నీ కూడా ఇచ్చిన టైం పీరియడ్లో మనం రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేయగలిగాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త విధానంలో ఏ రకంగా ఏ పద్ధతిలో ఈ కొత్త ఆన్లైన్ విధానంలో మనం పీర్ టీమ్ విజిట్ని కంప్లీట్ చేయాలో సునాయాసంగా కొద్ది సమయంలోనే నేర్చుకుని, అలాగే మన కళాశాల కమిషనరేట్ వారు అందించిన సూచనల ప్రకారం ప్రతి ఒక్కరి ప్రజెంటేషన్స్ని కూడా మెరుగుపరుచుకుని ఆ ఇచ్చిన టైం పీరియడ్లో మొత్తం ప్రతి ఒక్క లెక్చరరు, ప్రతి ఒక్క non teaching, teaching staff members అందరూ కూడా చాలా మంచి ప్రదర్శనని ఇవ్వటం జరిగింది. స్టూడెంట్స్, ఆలమ్ని వీళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ ఇంటరాక్షన్స్ జరిగినాయి, నాక్ టీంతో వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం మన యొక్క ప్రజెంటేషన్స్, పెర్ఫార్మెన్స్, మనం ప్రొడ్యూస్ చేసిన ఎవిడెన్సెస్ వీటన్నిటి బట్టి వాళ్ళు మన కళాశాలకి 2.72 స్కోర్ తోటి B+ grade ఇవ్వటం అనేది జరిగింది. ముందు థర్డ్ సైకిల్ కంటే కూడా ఇది ఎక్కువ స్కోరు 2.37 B grade ఉండేది థర్డ్ సైకిల్లో. ఇది ఫోర్త్ సైకిల్ వచ్చేసరికి 2.72కి మనం ఇంప్రూవ్ చేసుకోగలిగాము. సో ఫిఫ్త్ సైకిల్లో ఉన్నాము ఇప్పుడు మనం, ఫోర్త్ సైకిల్ కంప్లీట్ చేసుకుని. సో ఫిఫ్త్ సైకిల్లో మనం ఏ రకంగా ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్ళి ఏ గ్రేడ్ సాధించాలో ఆ రకంగా ఇప్పటి నుంచే మనం వర్క్ చేయటం మొదలుపెట్టి మన అన్నవరం సత్యవతీదేవి కళాశాలని ఫిఫ్త్ సైకిల్లో ఏ గ్రేడ్లో నిలబెట్టి ఇక్కడ చదువుకునే విద్యార్థులకి అందరికీ కూడా మంచి భవిష్యత్తుని అందించాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా సహకరించిన మీ అందరికీ, రాత్రి పగలు అనకుండా కష్టపడి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు.
बोलो भारत माता की, भारत माता की, भारत माता की, SD women's college की, SD women's college की, SD women's college की।
అందరికీ నమస్కారం. నేను గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్. నా పేరు డాక్టర్ వి అనంతలక్ష్మి. ప్రతి సంవత్సరం కూడా విద్యార్థినులు మంచి పర్సంటేజ్తో, మార్కులతో కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలను పొంది అభివృద్ధి చెందుతున్నారు. ఈ సందర్భంగా మేము మా విద్యార్థినులకు మరియు వారి తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం 25-26 సంవత్సరంకు సంబంధించి అడ్మిషన్స్ కొత్త విధానం 2 మేజర్ సిస్టమ్ అమల్లోకి వస్తుంది. యాప్షీ దాన్ని రిలీజ్ చేసిన తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్స్ ఆన్లైన్ ద్వారా OAMDC పోర్టల్లో రిజిస్టర్ అయ్యి చేసుకోవాలి. దాన్ని యాప్షీ డేట్స్ ప్రకటించిన తర్వాత, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అడ్మిషన్ స్టార్ట్ అవుతాయి. ఈ విధానంలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే మీరు కళాశాలకు వస్తే కళాశాలలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో కానీ, ఆప్షన్లు పెట్టుకోవడంలో కూడా కానీ మా కళాశాలలో సహాయం చేయడానికి అందరూ అందుబాటులో ఉంటారు. అలాగే ఈ కళాశాలలో ప్రస్తుతం సింగిల్ మేజర్ సిస్టంలో బీఏలో 3 కోర్సులు, బీకామ్లో 2 కోర్సులు, బీఎస్సీలో 8 కోర్సులు అందుబాటులో ఉన్నాయి. తర్వాత డబుల్ మేజర్ సిస్టమ్కి కోర్సులు షిఫ్ట్ అవుతాయి. సో ఈ సందర్భంగా అందరికీ తెలియజేయండి అంటే ఇక్కడ మనకి దగ్గరలో హాస్టల్స్ కూడా ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచి విద్యని పొందవలసిందిగా తెలియజేస్తుంది.
My name is JK Acharyulu, ASD government కాలేజీలో లైబ్రరీ చేస్తున్నాను. ఇది మన దగ్గర స్టాక్ ఏరియా. ఇది దీంట్లో కాంపిటేటివ్ బుక్స్ ఇవన్నీ. దీంట్లో మొత్తం UPSC, bank service, banking service commission, IPS books, APSC books and UPSC సంబంధించిన books, general studies, competitive books అన్నీ దీంట్లో మ్యాక్సిమం ఉన్నాయి సార్. దీన్ని సప్లై చేసిన books sir, SC ST book bank మొత్తం టోటల్ అన్నీ కూడా ఇవన్నీ కూడా. అలాగే మన దగ్గర language books.
Good morning everyone. My name is R. Shamla Devi. I pursued my BSc in Computer Science from ASD Government Degree College Kakinada with 86 percentage, and I'm happy to learn many things in this college, and this college gives me what I need. And I'm also an NCC cadet with 3 years of experience, and I'm also done with my CSET, and I'm thankful for this college, my principal and all the staff madams, and me what I need: strengths, braveness, courageous. Thank you.
Hi everyone, my name is Kasturi Mahalakshmi. I did my degree computer science with 3 years experience of NCC. College gave me a courageous braveness to make me a better person. Thank you everyone.